పాపం జడా శ్రావణ కుమార్ని చూసి జాలి పడాలో లేదా నవ్వాలో అర్థం కాదండి ఊరికే ఏదో ఒక కాంట్రవర్సీ ఉండాలి కాంట్రవర్సీ కోసమే మాట్లాడుతూ ఉంటాడు గా ఒక ఇంటర్వ్యూ నాగరాజ్ అని చెప్పేసి ఒక అతను ఉంటాడు కదా అతనితో ఒక ఇంటర్వ్యూ అనమాట ఆ ఇంటర్వ్యూలో ఏమైనా మాట్లాడతాడంటే పవన్ కళ్యాణ్ గారు రోజుకి ఐదు కోట్ల రూపాయలు తీసుకుంటున్నారు నెలకు నూట యాభై కోట్ల రూపాయలు తీసుకుంటున్నారు ఆయన ఆయనకి డబ్బులు ఇస్తున్నారు దానికి నాగరాజ్ అనే జర్నలిస్ట్ అడిగాడు మాట మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా అంటే అంటే మీరు ఒక లాయర్ కదా మీ దగ్గర ఆధారాలు ఉన్నాయని అడిగితే రాజకీయ పార్టీగా మా దగ్గర కొన్ని ప్రాథమిక సమాచారం ఉంటుంది అని మాట్లాడతారు ఎందుకే అప్పబ్బాయకొలు ప్రాథమిక సమాచారం బొచ్చు బాసాను అని చెప్పేసి ఎవడన్నా నమ్ముతాడా భజన తప్పితే ఏమి లేదు అక్కడ ఉన్న వాస్తవాలు చెప్తే సరిపోద్ది పైగా ఎవడన్నా ఏమన్నా అంటే మళ్ళీ ఏడుతాం మనం నాలుగు వందల పది ఆ వచ్చినాయి మనకి మనం పోటీ చెప్తే నాలుగు వందల పది ఆ ఈ రాష్ట్రంలో అత్యున్నతమైన పదవులో నేను ఉంటానని చెప్పేసి ఇక్కడికి వచ్చి మాట్లాడితే కామెడీ గానే అనిపిస్తుంది మన ఎంతసేపు పవన్ కళ్యాణ్ గారి పని ఆడడానికి తప్ప దేనికి పనిచేయమనేది అందరికీ తెలిసిన విషయం అది ముందు సంపాదించుకుంటాడు సంపాదించుకుంటూ సంపాదించుకోవచ్చు లేదా జడాశ్రావణ్ కుమార్కి మూడు వందల కోట్లు కాకపోతే నాలుగు వందల కోట్ల రూపాయలు సంపాదించుకోవచ్చు తప్పలేదు అది ఆయన తెలివితేటల మీద ఆధారపడి ఉంటాయి ఇక్కడ మనోడు ప్రదర్శన ఇక్కడ చూడండి బ్రహ్మాండంగా ఉంటుంది ఏ ఏమున్నది దగ్గర ఆధారాలు ఏంటంటే రాజకీయ పార్టీగా మా దగ్గర ఉన్న ప్రాథమిక సమాచారం అంటాడు ఇదేనా పద్ధతి అసలా మీ దగ్గర ఆధారాలు ఉన్నాయండి నిరూపించగలుగుతారా పవన్ కళ్యాణ్ గారు ఎలా మాట్లాడితేనే కదా లేదంటే వైసీపీ నాయకులు ప్రతి ఒక్కరు ప్యాకేజీ ప్యాకేజీ అంట అంటేనే కదా సిప్ తీసుకొని కొడతాను నా కొడకల్లారా అని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది కదా ఆధారాలు లేకుండా ఎందుకు ఈ అని అడుగుతున్నాం నీ దగ్గర నిజంగా నీ దగ్గర ఆధారాలు ఉంటే మాటలు కాదు నేను రోజుకి రోజుకి ఐదు కోట్ల రూపాయలు అంటే మాటలు కాదు ఏదో ఊరికి అంకెలు కాదు మనం చెప్పేయడం కాదు ఇక్కడ నోటి మాట అంత ఈజీ కాదు ఒకటి కాదు రెండు కాదు రోజుకి ఐదు కోట్ల నెలకు నూట యాభై కోట్ల సంవత్సరానికి ఎంత అయింది సంవత్సరానికి ఎంత అయిందండి కనీసం నూటి లెక్కలతోనే మనం మన సిగ్గు ఉండాలి కదా మనకి అబ్బా ఎన్ని అవసరం లేదు గుడ్డెద్దీ సీలో పొందినట్టు ఏది పడితే మాట్లాడేది ఇనోవల్ ఉన్నారు కాబట్టి ఇన్నోడు ఎన్నోడు అయితే సిప్పిడ్ సెలర్ అయిపోయాడట అలాగే మీకు సపరేట్గా ఒకటి ఉంది బ్యాచ్ వాళ్ళు వింటారు మీరు ఎక్కడ రెచ్చిపోతారు మీరు మాట్లాడడం వాళ్ళు తిప్పడం మైగా తిరిగి ఎవరైనా జనసేన కార్యకర్తలో లేదంటే ఇంకొకరి ట్రోల్ చెప్తే మమ్మల్ని ఎలా ట్రోల్ చేస్తున్నారు అని చెప్పేసి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఆడవడం ఇదే వచ్చింది మనకి మేము కూడా అనగలుగుతాం అప్పుడు జడాస రావణ కుమార్కి అంటే జడాశ్రవణ్ కుమార్ రోజుకి ఇంత తీసుకుంటున్నాడని చెప్పి అన్నావు అనుకో నువ్వేమైనా మాట్లాడుతావు అంటే మళ్ళీ కొంతమంది అంటే కొన్ని సందర్భాల్లో మనోడు మాట్లాడిన డైలాగులు చిత్తాన్ని గుర్తుపెట్టుకుంటా ఇంతకు ముందు అనుకుంటా ఎవరో కానీ ఇలా మాట్లాడితే ప్రశ్న పెట్టేసి ఇంకా అమ్మ అబ్బాయే దాకా వెళ్ళిపోతాడు ఇంకా పుట్టక దాకా వెళ్ళిపోతాడు ఇంకా మీ దగ్గర ఆధారాలు ఏమైనా ఉంటే పట్టండి రా అంటాడు మరి ఇప్పుడు కూడా అంతే ఇప్పుడు నిన్ను ఎవడైనా తిరిగి నిన్నంటే నీకు అంత పుడుచుకు వచ్చేది కదా మరి ఎలాంటి లేఖ మాటలు మాట్లాడితే మిగిలిన వ్యక్తులు కూడా అలాగే మాట్లాడతారుగా అండరా నేను సుతపోసవా నువ్వు డబ్బులు తీసుకోలేదా తీసుకునే ఉంటావుగా నా దగ్గర ఉన్న ప్రాథమిక సమాచారం అని చెప్పేసి నేనంటే అప్పుడే మాట్లాడతావు వద్దు ఈ ప్రాథమిక సమాచారాలు ఆడేలాగ అన్నాడు ఈడీ లాగా అన్నాడు రాజకీయ పార్టీగా మా దగ్గర సమాచారం ఉంటుంది బొక్కేం కదా నీ దగ్గర ఆ మాత్రం అంత సమాచారం ఉంటే నువ్వు ఎందుకు పోటీ చేస్తావు నాలుగు వందల రోడ్లు ఎందుకు తీర్చుకుంటావు నువ్వు మనకి మనకి అంత సమాచారాలు నుండి ఎడితే మనకి మనంత అవగాహన ఉంటదా ఉంటుందా మేధావే కాదని అట్లా చదువుకున్నావు చదువుకున్నావు జడ్జిగా చేసి వెళ్ళను గుడ్డు కాకపోతే ఏంటంటే మనం చేసే చిల్లర వ్యాఖ్యల వల్ల ఉన్న పొరుగు అట్లా నువ్వు మాజీ జడ్జివి మేము గౌరవిత్తం ప్రస్తుతానికి అడ్వకేట్ వాళ్ళు అని చెప్పి చెప్పుకు తిరుగుతావు దానికి కూడా మేము గౌరవిస్తాం ఆ గౌరవం నువ్వు నిలబెట్టుకోవాలి కదా ప్రాథమిక సమాచారం తొక్క తోటకూర ఇలాంటి లేక మాటలు మాట్లాడితే ఉన్న విలువ పోదా నిన్ను కూడా అంటారుగా నిన్ను కూడా అంటున్నారు ఆల్రెడీ ఒక ఎన్ఆర్ఐ మామూలుగా వేసుకోవాలి నిన్నైతే కనుక పచ్చి బుతులు తిట్టాడు మనిషి పశువు అసలు వీడి దగ్గర ఏ సమాచారం ఉందని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అని ఎన్నఆర్ రైలు ని బుతులు పెడుతున్నారు చాలా సాఫ్ట్గా మాట్లాడతారు జనరల్గా ఎన్ఆర్ఐలు చాలా కూల్గా మాట్లాడతారు చాలా సాఫ్ట్గా మాట్లాడతారు చదువుకున్న వ్యక్తులు కాబట్టి ఎన్నఆర్ రైలు నేను పచ్చి బుతులు పెడుతున్నారు అక్కడ ఇంకా సిగ్గు తెచ్చుకోకపోతే ఎలాగండి చాలా ఎగ్గా మాట్లాడితే ఎలాగా రాష్ట్ర రాజకీయాల పట్ల అవగాహన ఉందా కదా మీకు అవగాహన ఉందనుకోవాలా లేదనుకోవాలా ఉందని అనుకుంటా నేనైతే మీకు రాజకీయాల పట్ల పూర్తి అవగాహన ఉంది కానీ మీరు ఒక్కొక్కసారి కాంట్రవర్సీకి ట్రై చేస్తున్నారు ఏమో నా ఫీలింగ్ కావాలని చెప్పేసి ఏదో రకంగా కాంట్రవర్సీ చేస్తే మాట్లాడితే కాస్త జనాల్లోకి వెళ్ళుద్ది రీచ్ వచ్చిద్ది ఏ రీచ్ కోసం పోకలాడుతున్నట్టు ఉంది సిలర్గా మాట్లాడితే సరిపోద్దా ఎలాంటి ఆధారాలు లేకుంటానే బాగా మాలాండాలు ఎవరైనా ఏదైనా మాట్లాడితే మళ్ళీ ఆ ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ ఎడతారు మీరే ఏడుస్తారు మళ్ళీ ఒక పక్క రాష్ట్ర అప్పులు రాష్ట్ర ప్రభుత్వం అప్పులు చేస్తుందంటే డెవలప్మెంట్ కూడా అలాగే జరుగుతుంది జరగట్లేదా అమరావతి ప్రాంతంలో డెవలప్మెంట్ అప్పని ఏం జరగట్లేదా జరగట్లేదని మాట్లాడుకుంటూ వచ్చాడు ఆ వీడియోలో అసలు రాష్ట్రంలో ఎక్కడ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగట్లేదు రోడ్లు వేయట్లేదు అని మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కంటే ప్రస్తుత ప్రభుత్వం వెయ్యి రెట్లు నయం అయినా రాష్ట్రానికి ఏదో ఒక పరిశ్రమ తీసుకువస్తున్నారో కొత్త కొత్త పెట్టుబడులు వస్తున్నాయి రాష్ట్రంలో ఉన్న యువతకు ఉపాధి అవకాశాలు దొరుకుతున్నాయి సంక్షేమ పథకాలు ఎక్కడ ఆపట్లేదు సంక్షేమ పథకాలు కూడా అమలు చేస్తున్నారు సంక్షేమంతో పాటు అభివృద్ధి చేస్తున్నారు రాష్ట్రాన్ని కళ్ళ కట్టినట్టు క్లియర్ కనబడుతుంది ఇక్కడ మీలాంటి వాళ్ళు అందరూ వచ్చి మేధావి అని చెప్పేసి ఒక ముసుకేసేసుకొని మేము ఉన్నతమైన చదువులు చదివేస్తా అని చెప్పేసుకొని మనకి రాజకీయ స్వలాభం కోసమో వ్యక్తిగత ప్రయోజనాల కోసమో రాజకీయ పార్టీని మనం బ్లాక్మెయిల్ చేసి ఎట్టకట్ట సీట్లు సంపాదించుకుందామనో లేదంటే పదవులు పొందామని ఆశించారు మీరు గతంలో ఆశించిన మాట వాస్తవం కాదా కాదని నువ్వు చెప్పు నేను గతంలో తెలుగుదేశం పార్టీ నుంచి కానీ లేదంటే కూటమి నుంచి కానీ ఎలాంటి రాజకీయ పదవులు కానీ టికెట్లు కానీ నేను ఆశించలేదని చెప్పి చెప్పు ఆశించాం కదా మనం కూడా కాళ్ళకి వ్యక్తిగత ప్రయోజనాల కోసమే పాకులాడేది పైకో ముసికేహేసాం మనం ప్రజా సమస్యలను ఒక ముసిగేసేసాం మనం ముసిగేసి ఎక్కడికి అక్కడ అంతా కదా కాదా మీ మాటల్లో క్లియర్గా అర్థం కావట్లేదా మీకు ఎందుకు ఊరికి అనవసరమైన మాటలు మాట్లాడద్దు మీకు ఉన్న విలువను తగ్గించుకోమాక ఆల్రెడీ ఇవాళ మాజీ జడ్జి అన్న దగ్గర నుంచి ఇవాళ మిమ్మల్ని కొంతమంది రకరకాలుగా విమర్శిస్తున్నారు ఆ స్థాయికి మీరు దగ్గర పేరు కొద్దిగా గొప్ప ఉందగా పేరు ఉందగా ఉన్న పేరుని పోగొట్టుకో ఒక నెలని చిల్లర మాటలు మాట్లాడమాకండి రోజుకి ఐదు కోట్లు పది కోట్లు నూట యాభై కోట్లు ఏమి నూట యాభై కోట్లు మాటలు కాదండి సార్ తల మెడ మీద బురక ఉన్నాడు ఎవరికైనా సరే ఆ మాటలు మాట్లాడదా ఏ రకంగా తీసుకుంటాడు ఆయన తెలియదా వ్యవస్థ మరి అంత కనుమూసిపోయి ఉంటాయా అదివేళ మన బ్యాంక్ లో సంవత్సరానికి ఒక లక్ష రూపాయల ట్రాన్సాక్షన్ ఎక్కువ అయితేనే మనకి ఇమీడియట్గా ఒక నోటీస్ వచ్చేది ఇదిగా అబ్బాయి అని చెప్పేసి అలాంటిది నువ్వు రోజుకి ఐదు కోట్లని చెప్పేసి అని మాట్లాడుతున్నావు ఇక్కడ కనీసం బేసిక్ నాలెడ్జ్ అయినా ఉండాలి కదండి చదువుకొని మాకే కొద్దో గొప్పో తెలుసు కాదా కోట్ల కోట్ల రూపాయలు బ్యాగుల్లో పట్టుకొని తిరగరుగా ఏ రోజుగా రోజు బ్యాగ్ కట్టుకుని తిరుగుతూ ఉంటారా ఏం మాట్లాడతారండి ఊరికి అవగాహన లేని మాటలు పిచ్చ మాటలు కాకపోతే అది ఇక్కడికి వచ్చి కింద కోస కింద కామెంట్లో ఆయన అంత చదువు చదివాడు ఏం ఉపయోగం చిల్లర మాటలు మాట్లాడి ఎంత చదువు చదువు ఏముంది నేను కూడా ఉన్నతమైన చదువులు చదివేసానని చెప్పేస్తాను ఇక్కడ నమ్మేస్తావను ఎంత చదివితే ఉపయోగం ఏముంది గాలి మాటలు మాట్లాడుతున్నప్పుడు చదువుకి దానికి సంబంధం ఏముంది ఉందా దయచేసి ఇంక ఈ చిల్లర మాటలో చిల్లర పంచాయతీలో చేయమాకండి చాలా చండాలంగా ఉంది చాలా సిరాగ్గా ఉంది ఇలాంటి వ్యక్తులు అవగాహన లేకుండా ఆధారాలు లేకుండా ఊరికే ప్రాథమిక సమాచారం రాజకీయ పార్టీలు అని చెప్పేసి లేఖగా మాట్లాడేస్తున్నారా అనే ఫీలింగ్ వెలిగేస్తుంది వద్దు అవన్నీ వద్దు రాజకీయంగా మీరు బ్రహ్మాండంగా విమర్శించవచ్చు మీకు ఆ హక్కు ఉంది ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఎవరినైనా విమర్శించవచ్చు రాజకీయంగా పాలసీలపై కానీ మీరు ఇలాగా చూడండి మీ దగ్గర ఆధారాలు లేకుండా మీరు ఒక యూట్యూబ్ ఛానల్లో కూర్చొని ఐదు కోట్లు నూట యాభై